నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. మా వారైతే సద్దన్నం అయితే టిఫిన్కి అయితే పెట్టించానండి. పనికైతే వెళ్తున్నాడు అనమాట. నేనైతే వాకిళ్ళు ఊడ్చేసి పేడకల్లాపు రంగు అయితే చల్లాను. ఇంకా వాకిలు ఆరే లోపల ఇంట్లో పనులు అయితే చేస్తున్నాను. ఈ లోపల సూర్యోదయం అవుతుంది. ఇంకా బయటైతే ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. నాకైతే మామూలుగా నీళ్లు చల్లి ముగ్గు పెట్టేదానికంటే ఇలా పేడకల్లాపి రంగు చల్లిన తర్వాత ముగ్గు పెడితేనే ఇష్టము. మామూలుగా ముగ్గు పెడితే అంత లుక్ అనేది అనిపించదండి. పేడకల్లాపి రంగు చల్లి ముగ్గు పెడితే మాత్రం ముగ్గు కూడా చాలా కలగా ఉంటుంది, ఇంటికే కలొస్తుంది. అందుకే ఎప్పుడన్నా పండగలప్పుడు అలాగే పండగ మాసంలో పేడకల్లాపి రంగు అయితే చల్లి ముగ్గు అయితే పెడతానన్నమాట. ఒకరోజు పేడకల్లాపి రంగు చల్లితే నాలుగు రోజులైతే ఉంటుందండి అలాగేను వాకిలి. ఇప్పుడైతే నేను ఒక మంచి ముగ్గు అయితే చూపిస్తానండి. ఉదయాన్నే లేచి ముగ్గేస్తుంటే పక్షుల అరుపులతో భలే సరదాగా ఉంటుందండి నాకైతేను. అలాగే ఇంట్లో పనులు కూడా చేస్తున్నంతసేపు పక్షుల కిలకిలలతో భలే సరదాగా ఉంటుంది. అలాగే మాకు ఇక్కడ మహాలక్ష్మమ్మ అరుగైతే ఉంది. అక్కడ పాటలు అయితే పెడతారండి, దేవుడి పాటలు. ఇంకా పాటలు వింటూ పనంతా చకచక అయితే చేసేసుకుంటానన్నమాట. ఇవాళైతే ఇంకా సాంగ్స్ అయితే పెట్టలేదండి. సంక్రాంతి వస్తుంది కదా, ఇంకా పిల్లల్ని పెట్టుకొని అయితే పిండి వంటలు అయితే నేనేం చేయలేను. ఇంకా అమ్మ ఫోన్ చేసి ఊరికైతే రమ్మని అయితే పిలిచింది. అందుకే ఇవాళైతే ఊరికైతే వెళ్తున్నామన్నమాట. మా పెద్దవాడిని వాళ్ళైతే స్కూల్కి అయితే పంపించేశాను. సాయంత్రంగా వెళ్దామని అయితే అనుకున్నాము. వాడు స్కూల్ నుంచి వచ్చేసరికి ఫోర్ థర్టీ అలా అవుతుంది. ఈ వీడియో గురువారం తీసిన వీడియోనండి. నేను ఊరికెళ్ళి వచ్చిన తర్వాత అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను అన్నమాట. ఫోన్ అయితే నాకైతే ఏం లేదండి, మా వారు ఫోనేను. మా వారు ఫోన్లో వీడియోలు అయితే తీసి అప్లోడ్ అయితే చేస్తానన్నమాట. ఇంకా మమ్మల్ని ఊరి దగ్గర వదిలేసి మా వారైతే ఇంటికైతే వచ్చేసాడు. అందుకోసమే ఇంకా ఫోన్ మా వారి దగ్గర ఉండేసరికి నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత అయితే వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇవాళ వేసిన ముగ్గు అయితే ఇలా ఉందండి. ముగ్గు ఎలా వేసినా ముగ్గుకు తగ్గట్టు బార్డర్ ఇస్తేనే ముగ్గు అనేది లుక్గా ఉంటుంది. ఇవాళ వేసిన ముగ్గు అయితే ఇలా అయితే ఉందండి. ఎండాకాలం ఎండలకి ఎంత బాధపడినా ఈ మంచు కాలంలో సూర్యుడి కోసం అలాగే ఎదురు చూస్తాము. ఎందుకంటే చలి తీవ్రత అలాగే ఉంది. ఎప్పుడెప్పుడు సూర్యుడు వస్తే అప్పుడు చలి తగ్గుతుంది అన్నట్టు ఉంటాము. నేను అంతేనండి. ఇంకా బట్టలు ఆరేసేదానికి మిద్ది మీదకి వెళ్ళి కాసేపు అయితే మిద్ది మీద అయితే కూర్చుంటాను ఎండకి. ఇంకా వేసిన ముగ్గు కాసేపేను. మా చిన్నోడు బండి తెచ్చి నా ముగ్గులైనా పార్క్ చేస్తున్నాడు. ఇంక ఈ పక్షులంటే ఉదయం నుంచి ఇక్కడ తెగ తిరుగుతున్నాయి. ఏమని చూస్తే గూడు కావాల కడుతున్నాయి. ఇంతకు ముందు కూడా ఒక రెండు మూడు సార్లు మాకు ఇక్కడ లైట్ ఉందండి, ఆ లైట్లు అయితే గూడైతే కట్టుండేవి. నేనైతే తరమనండి, అలాగే అయితే ఉంచేస్తాను. ఇంక వాళ్ళు కూడా గూడు కడుతున్నాయి అని అయితే అనుకున్నాను. అవి కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఇక్కడే ఉన్నాయండి పక్షులు. నేను వీడియో తీస్తుంటే అలా వెళ్ళడం మళ్ళీ రావడం అలా ఉందండి వాటితో. వాటినైతే డిస్టర్బ్ చేయలేదు, వాటి పని అవి చేసుకుంటున్నాయని వదిలేశాను. ఇంకా మేము సాయంత్రం ఊరికెళ్తున్నాం కదా, ఇంకా ఎందుకులే కూర అవన్నీ వండడం అని ఒకేసారి పనిలో పని అయిపోద్దని వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. అందుకోసం బంగాళాదుంప, పచ్చి బఠానీ, క్యారెట్, బీన్స్, టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే తరిగి పెట్టుకున్నాను. వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్కి ఎంత ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుంటే అంత బాగుంటుందండి. ఇంకా కొంచెం ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, ఒక రెండు లవంగాలు అయితే వేసాను. మామూలుగా ఎగ్ ఫ్రైడ్ రైస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరు కదా, ఈ వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కూరగాయలన్నీ కూడా వేసేసానండి. ఈ కూరగాయలు ఫ్రై అయితే చాలా ప్రాసెస్ అయిపోయినట్టే. నాకైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ కంటే ఇలా వెజిటేబుల్ ఫ్రైడ్ రైసే నచ్చుతుందండి, చాలా బాగుంటుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేసానా లేదో మా పెద్దోడైతే వచ్చి మమ్మీ బిర్యానీ చేస్తున్నావా చూపి మమ్మీ అయితే అని పైకెక్కైతే కూర్చున్నాడండి. నేను కూర్చోపెట్టబడలేదు, వాడే కూర్చునేస్తాడు ఎక్కి మరీను. ఈ మధ్య మా వాడు స్మెల్ని బట్టి నేనేం చేస్తున్నానో బాగా అయితే గెస్ చేస్తున్నాడు. ఇంకా కాసేపు అయితే కూర్చొని నాకు చెప్తున్నాడు, అలా చేయి మమ్మీ, ఇలా చేయి మమ్మీ అని అయితేను. ఇంకా కూరగాయలు కూడా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయేసాయి. ఇంకా వార్చుకున్న అన్నం అయితే వేసేసి గరం మసాలా, సాల్టు, అలాగే కొంచెం కారం వేస్తానండి, ఎక్కువైతే వేయను, పిల్లలు తినేది కదా. నేను వీలైనంత వరకు కారాలు మసాలాలు తక్కువైతే వేస్తాను. ఇంకా కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువగానే వేసానండి. ఫ్రైడ్ రైస్ అంటే కొత్తిమీర ఎక్కువ పడితేనే బాగుంటుంది టేస్ట్ పరంగా చూడడానికి కానీ, అందుకే కొంచెం కొత్తిమీర ఎక్కువగానే వేసాను అన్నమాట. ఇంకా మొత్తం కలిపెట్టాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తుంటే మాత్రం ఒక ఐదు నిమిషాలు గరిటె తిప్పితే మాత్రం మొత్తం బాగా అయితే మిక్స్ అయిపోద్ది. ఇంకా వంటగది సర్దుకున్న తర్వాత మీకైతే చూపించలేదు కదండి, ఇలా అయితే సర్దుకున్నాను వంటగది. మాది చిన్న కిచెన్ అండి, ఆ చిన్న కిచెను ఇలా అయితే సర్దుకున్నాను. ఊరికెళ్తున్నామంటే కొంచెం తొందరగానే పనులన్నీ చక్కబెట్టేసుకుంటాం కదా, అందుకోసమే నేను కూడా పనులన్నీ చక్కబెట్టేశాను. ఊరికెళ్ళి పిండి వంట చేసుకొని మళ్ళీ పండగకల్లా ఇంటికైతే వచ్చేస్తానన్నమాట. మా పెద్దోడు స్కూల్ నుంచి అయితే వచ్చాడు. పిల్లలకైతే స్నానం చేపించి రెడీ అయితే చేసేసానండి. బ్యాగ్ కూడా సర్దేశాము.
మా వారు చేలకైతే వెళ్ళాడు. ఇంక మా వారు వచ్చిన తర్వాత ఊరికైతే బయలుదేరాలి. అప్పటికే టైం ఫైవ్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా కొంచెం చీకటిగానే అవుతుంది. ఇంకా ఈ లోపల మా వారు రాలేదని బయట వాకిలు ఊడ్చేసి బయట కూడా ఇలా అయితే ముగ్గు అయితే పెట్టేశానండి. రేపటి ముగ్గు ఈరోజే పెట్టేశాను అనమాట. ఇంకా ముగ్గు అయితే ఇలా వేసాను. మా అమ్మ వాళ్ళ ఊరు మాకైతే దగ్గరేను. బండిలో అయితే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు అయితే పడుతుంది. అందుకే కొంచెం పొద్దుపోతున్నా మేమైతే లేటుగానే బయలుదేరాము. మా వారు పొలం నుంచి వచ్చేసరికి కొంచెం అయితే లేట్ అయిందండి. ఈ లోపల మా నాన్న అయితే ఒక నాలుగైదు సార్లు అయితే ఫోన్ అయితే చేసేసాడు. ఎందుకంటే పొద్దుపోయి పిల్లలతో జాగ్రత్తగా రండమ్మా అని అయితే చేశాడండి ఫోను. మా నాన్నకి ఏమన్నా కానీ కొంచెం జాగ్రత్త ఎక్కువే. ఇంక ఇవి అవిసె పూలండి. మా తోటలో చెట్లేసున్నారంట. ఆ పూలేను నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంక ఈ పూలైతే దేవుళ్ళకైతే పెడతారంట. మా అమ్మ అయితే కోసుకొని వచ్చి కొంచెం మాలలుగా అయితే కట్టి దేవుళ్ళ పటాలకైతే వేస్తుంది. ఇవి నిన్న మొన్న వేసిన పూలంట. ఇంకా అలాగే ఉన్నాయి కదా. మేము వచ్చేసరికి భోజనాలు అయితే వండి పెట్టుండిందండి మా అమ్మ. ఇంకా వెళ్ళంగానే కాళ్ళు చేతులు కడుక్కొని భోజనాల దగ్గర అయితే కూర్చున్నామన్నమాట. ఇవాళ మేము వస్తున్నామని అమ్మ అయితే చికెన్ అయితే వండిందండి. నాటుకోడి అండి. నాటుకోడి కూర అయితే చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది అనమాట. ఇవాళ కొంచెం గ్రేవీగా అయితే చేసింది. ఇంకా అందరం కూర్చొని భోజనాలు అయితే చేస్తున్నాము. మా వారిని మా నాన్న ఎప్పుడు పైన కూర్చొని తినమంటాడు. కుర్చీ స్టూల్ అన్నీ తెస్తాడు. కానీ మా వారు ఎప్పుడు అలా కూర్చోడండి. ఫస్ట్ నుంచి ఇలాగే అలవాటు. అందరం కిందే కూర్చొని భోంచేసే అలవాటు. ఊరికొస్తే మాత్రం మా అమ్మ పిల్లలకైతే భోజనం అయితే పెడతాదండి. ఇంకా భోజనం చేసిన వెంటనే మా అమ్మ ఇది బెడ్రూమ్లో అయితే తగిలిచ్చింది. అది చూసి అది ఇప్పించేదాకైతే పిల్లలైతే ఒప్పుకోలేదు. ఇంకా దాని దగ్గర ఇద్దరికి గొడవలు అయితే వచ్చేసాయండి. మా పెద్దోడు ఆ చేపతో చిన్నోడిని అయితే భయపెట్టేస్తున్నాడు. వాడైతే భయపడైతే ఇంకా దాన్ని జోలికే రాలేదు. ఈ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మేము అమ్మ వాళ్ళ ఊరికాడ ఏమేమి పిండి వంటలు చేసామో నెక్స్ట్ వీడియో కంటిన్యూయేషన్ అయితే పెడతానండి. ఈ వీడియో ఇక్కడ తాపేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోబాకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.